Hello friends, welcome back to our YouTube channel Crick Signatures YouTube channel. So రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ డబ్బులకు సంబంధించిన చాలామంది పెన్షన్ లబ్ధిదారులకు అనేది నిన్నటి వరకు అనేది పెన్షన్ డబ్బులు అనేది 100%లో 100%లో చూసుకున్నట్టయితే ఓన్లీ ఒక 30% శాతమే పెన్షన్ డబ్బులు జమ అయినట్టుగా తెలిసింది. సో అలాగే 70% మందికి అనేది ఇప్పటి వరకు నెల నెల పెన్షన్లోనైతే ఈ డబ్బులు అనేది రావడానికైతే బ్యాంకుల అకౌంట్లో మరియు పోస్ట్ ఆఫీసులలో పెన్షన్ డబ్బులు అనేది ఇంకా తీసుకోలేదని అయితే చాలామంది అయితే చెప్తున్నారు. సో మనకైతే ఈ పెన్షన్ డబ్బులు 70% శాతం మంది ఇప్పటివరకు పెన్షన్ డబ్బులు తీసుకోలేదు. సో ఈ 70% మందికి పెన్షన్ డబ్బులు అనేది ఈ రోజు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా వర్షాల కారణంగా కొంతమంది జిల్లాలకు అనేది ఆపివేయడం అయితే జరుగుతుందని అయితే చెప్పడం అయితే జరిగింది. సో అలాగే ఈ రోజు నుండి రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే ఎన్ని జిల్లాల వారికి ఈరోజు పెన్షన్ డబ్బులు అనేది ఈ 70% మంది నుంచి జమ చేయబోతున్నారు. పెన్షన్ లబ్ధిదారులకు మనకైతే ఏదైతే వికలాంగులకు సంబంధించిన, వృద్ధులకు సంబంధించిన, బీడీ పెన్షన్లకు సంబంధించిన, మహిళలకు సంబంధించిన, మనకైతే వివిధ రకమైన వ్యాధులకు సంబంధించిన ఈ పెన్షన్ డబ్బులపైన ఆధారపడి ఉన్నారు కాబట్టి సో ఈ పెన్షన్ డబ్బులు అనేది తొందరగా జమ చేయాలని ప్రభుత్వం నుంచి అయితే హెచ్చరికలు జారీ చేయడం అయితే జరిగింది. సో దీంతో పాటుగా ఏదైతే మనకైతే పెన్షన్ డబ్బులు అనేది ఎప్పటి నుంచి జమ చేస్తున్నారో ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. సో అలాగే దీంతో పాటుగా ఈ కొత్త పెన్షన్లకు సంబంధించిన మహిళలకు 2500 రూపాయలు అన్న ఇస్తామని మేనిఫెస్టోలో చెప్పినట్టుగా మహిళలకు 2500 రూపాయలు అనేది ఎప్పటి నుంచి జమ చేయబోతున్నారు. సో అలాగే ఆ డబ్బులను అనేది ఎవరికి జమ చేస్తారు అన్నదాని పైన కూడా ఈ వీడియోలో అయితే చెప్పడం అయితే జరుగుతుంది. సో ఖచ్చితంగా మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. మొదటిసారిగా చూస్తున్న వారైతే ఖచ్చితంగా వీడియోని ఒక లైక్ అయితే చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్కి అయితే వీడియోని అయితే షేర్ చేయండి. సో దీంతో పాటుగా ఎవరైతే మనకైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో సో చాలామందికి నిన్నటి వరకు ఈ రోజు వరకు చాలామందికి అనేది పెన్షన్ డబ్బులు అనేది జమ కాలేదు. సో మనం చూసుకున్నట్టయితే నిజామాబాద్, కామారెడ్డి, హైదరాబాద్లో సంబంధించిన పలు ప్రాంతాల్లో మరియు మహబూబ్ నగర్, నల్గొండ, భీమ్గల్ ఇటువంటి జిల్లాల, నిర్మల్ సంబంధించిన మాది ఈ జిల్లాలని చాలామంది కామెంట్ పెడుతూ పెన్షన్ డబ్బులు అనేది జమ కాలేవని అయితే కామెంట్ చేస్తున్నారు. సో ఇటువంటి వారందరికీ పెన్షన్ డబ్బులు అనేది ఓన్లీ బ్యాంక్ అకౌంట్లో ఉన్న వారికి డబ్బులు అనేది లేట్ అవుతుందని అయితే చెప్పడం అయితే జరిగింది. సో దీంతో పాటుగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో పోస్ట్ ఆఫీసులలో తీసుకుంటున్నారో సో ఈ వర్షాల కారణంగా కొన్ని ప్రాంతాల్లోనైతే ఈ పెన్షన్ డబ్బులు అనేది జమ చేస్తున్నారు. సో కానీ చాలా ప్రాంతాల వారికి అయితే ఇవైతే జమ చేయడం లేదు. సో సర్వర్ వాతావరణ చేంజ్ కారణంగా వాతావరణ మనకైతే ఎటువంటి పోరాకుండా వాగులు మనకైతే కుంటలు అనేది రోడ్లు అనేది వర్షపాతంతో నిలిచిపోయింది కాబట్టి ప్రభుత్వం నుంచి రెడ్ అలర్ట్ ఇచ్చింది కాబట్టి ఎటువంటి బయటకు తిరగొద్దని. సో దీని ప్రకారంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి పెన్షన్ డబ్బులు అనేది ఆపివేసే విధంలో ప్రభుత్వం అయితే ఉందని అయితే చెప్పుకోవచ్చు. సో అలాగే ఇవైతే పోస్ట్ ఆఫీస్లో ఇస్తున్న వారికి, అలాగే ఎవరైతే బ్యాంక్ అకౌంట్లో తీసుకుంటున్నారో సో అటువంటి వారికి సర్వర్లు అనేది కరెక్ట్ చేసుకొని ప్రభుత్వం నుంచి అయితే డబ్బులు అనేది పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలో జమ చేయాలని అయితే మనకైతే ముందుకైతే రావడం అయితే జరిగింది. సో ఇప్పటివరకు పెన్షన్ డబ్బులు అనేది తీసుకొని వారందరికీ మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి మనకి ఈ రోజు నుంచి స్ట్రిక్ట్గానైతే సర్వేర్లు అనేది బిజీగా ఉండకుండా చూసుకొని పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలో నేరుగా మనకైతే నెల నెల పెన్షన్ డబ్బులు ఎలాగో జమ చేస్తారో సో అలాగా జమ చేయాలని అయితే స్ట్రిక్ట్గానైతే చెప్పడం అయితే జరిగింది. సో చాలామంది వృద్ధులకు సంబంధించిన ఈ పెన్షన్ డబ్బుల మీద ఆధారపడి ఉంటారు కాబట్టి పెన్షన్ డబ్బుల పైన ఎటువంటి లేట్ అనేది చేయకుండా బ్యాంక్ అకౌంట్లో పొందే వారందరికీ ఈ 6,000 రూపాయలు 4,000 రూపాయలు అనేది పొందాలని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఏదైతే కొత్తగా పెన్షన్ల పైన మేనిఫెస్టోలో చెప్పినట్టుగా కొత్త పెన్షన్లు అనేది ఎప్పుడు ఇస్తున్నారు దానిపై కూడా చిన్న అప్డేట్ అనేది రావడం అయితే జరిగింది. సో ఏదైతే కొత్త పెన్షన్లు అనేది ఎప్పటి నుంచి ఇస్తున్నారు అనే దానిపై మనకైతే మంత్రి సీతక్క సమావేశంలో మాట్లాడుతూ కొత్త పెన్షన్లు కూడా మనకైతే రానున్న ఈ సెప్టెంబర్ నెలలో కూడా కొత్త పెన్షన్లు పైన ఇస్తామనేది కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఏదైతే మేనిఫెస్టోలో చెప్పినట్టుగా వికలాంగులకు 6,000 రూపాయలు, మహిళలకు సంబంధించిన 2,500, బీడీ పెన్షన్లకు సంబంధించిన 4,000 రూపాయలు, వికలాంగులకు 6,000 రూపాయలు, వివిధ వ్యాధులకు సంబంధించిన 6,000 రూపాయలతో ప్రభుత్వం ఈ సెప్టెంబర్ నెలలో పెన్షన్ డబ్బులు అనేది జమ చేసే విధంగా మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకొస్తుందని అయితే న్యూస్లోనైతే చెప్పడం అయితే జరిగింది. సో అలాగే ఖచ్చితంగా సెప్టెంబర్ నెలలో విడుదలయ్యే చాలామందికి అయితే శుభవార్త అనేది చెప్పుకోవచ్చు. సో ఎందుకంటే ఈ సెప్టెంబర్ నెలలో రైతు భరోసా సహా రైతు రుణమాఫీతో సహా మనకైతే ఈ కొత్త పెన్షన్లతో సహా మహిళలకు 2500తో సహా మనకైతే ప్రభుత్వం నుంచి వివిధ రకాల హామీలు ఇచ్చిన పథకాలు అనేది ఈ సెప్టెంబర్ నెలలో విడుదలయ్యే చాలా వరకు 100%, 90 100%లో 90% వరకు అయితే ఈ సెప్టెంబర్ నెలలో కొత్త పథకాలు అనేది కొత్త అనైతే ఈ డబ్బులు అనేది రైతు భరోసా డబ్బులు మనకైతే కొత్త పెంచడంతో పాటు పెన్షన్ డబ్బులు పెంచడంతో పాటుగా ఈ మనకైతే ఈ కొత్త పథకాలు అమలు చేయాలనేది సెప్టెంబర్ నెలలో ప్రభుత్వం నుంచి అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇది ఇలా ఉండగా మనకైతే ఎవరైతే కొత్త పింఛన్ అనేది దరఖాస్తు చేసుకోలేరో సో అటువంటి వారందరి కోసం మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి సెప్టెంబర్ 17 నుంచి పెట్టబోయే ప్రజాపాలనలో అక్కడ ఇప్పటివరకు పెన్షన్ డబ్బులకు సంబంధించిన 2500 అప్లై చేసుకోవాలని చెప్పిన ప్రభుత్వం చేసుకొని వాళ్ళందరికీ మరొక అవకాశం ఇస్తూ సెప్టెంబర్ 17 నుంచి నిర్వహించే ప్రజాపాలనలో వారందరూ సద్వినియోగం చేసుకోవాలనే కృషితో అలాగే అప్లై చేసుకొని వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అని అయితే అర్హులై ఉన్న పెన్షన్ లబ్ధిదారుల కోసం ఇంకా పెన్షన్ పొందలేని వారందరికీ ప్రజాపాలనలో అప్లై చేయాలని అయితే ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం అయితే జరిగింది. సో దీంతో పాటుగా కొత్త పెన్షన్లతో మనకైతే కొత్త రైతు భరోసా డబ్బులతో, అలాగే మహిళలకు 2500 రూపాయలతో మరియు కొత్త రేషన్ కార్డులు కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది అని అయితే విషయం అయితే మీకైతే తెలిసిందే. సో సెప్టెంబర్ 17 నుంచి కొత్త రేషన్లు కార్డులు ఏదైతే ఏటీఎం విధంగా కనిపించే డిజిటల్ కార్డ్స్ కూడా రేపటి నుంచి మనకైతే అమల్లోకి తేవనుంది. అలాగే సెప్టెంబర్ 17వ తారీఖు ఏదైతే కొత్త రేషన్ల కార్డు సంబంధించిన వివరాలు సేకరిస్తారో, సో దాని తర్వాత నుంచి మనకైతే ఆ వివరాలన్నీ కరెక్ట్ చేసుకొని రేషన్ కార్డుల పైన పలు రకాల అమలులపై ఈ రేషన్ కార్డు మీదనే కూడా జమ చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. ఆరోగ్యశ్రీ కార్డు మరియు ఇందిరమ్మ ఇండ్లు సంబంధించిన ఇటువంటి పలు రకాల పథకాలు అనేది ఈ రేషన్ కార్డు పైనే ఇస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. సో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఉన్నారో ప్రజలు, సో వాళ్ళందరూ మనకైతే సెప్టెంబర్ 17 నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల వారీగా, ఊర్ల వారీగా నిర్వహించే ప్రజాపాలనలో పొందాలని, కొత్త రేషన్ కార్డులని తీసుకోవాలని, అలాగే సద్వినియోగం చేసుకోవాలని అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అధికారులు అయితే చెప్పడం అయితే జరిగింది. సో కొత్త పెన్షన్లు మనకైతే ఈ సెప్టెంబర్ నెలలో చివరి వారంలో ఏదైతే నెల నెల పింఛన్లు జమ చేస్తున్నారో, ఈ సెప్టెంబర్ చివరి వారంలో ఏదైతే వికలాంగులకు 4000 ప్లేస్లో 6000 రూపాయలు, బీడీ కార్మికులకు 2000 ప్లేస్లో 4000 రూపాయలు, మహిళలకు 2500 రూపాయలతో మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఈ పెన్షన్ డబ్బులు అనేది పంపిణీ చేయడం అయితే జరుగుతుందని అయితే చెప్పడం అయితే జరిగింది. సో దీంతో పాటుగా చాలామంది పెన్షన్లు కూడా ఎవరైతే డూప్లికేట్లు పెన్షన్లు పొందుతున్నారో అర్హులు కాకుండా అర్హుల పైన పత్రం చూపించుకొని, సో అటువంటి వారి పెన్షన్లు కూడా తీసివేస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన మూడు శుభవార్తలతో ఒక మనకైతే కీలకమైన వార్త కూడా రానుందైతే తెలుసుకోవచ్చు. సో దీంతో పాటుగా సో దీనికి సంబంధించిన ఇప్పుడున్న అప్డేట్స్ అయితే ఇది. ఎటువంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వెంటనే బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకొని ఒక వీడియోని అయితే చిన్న లైక్ అయితే చేయండి. Thank you guys.